Rajasaab cinema నిజానికి అన్నీ బాగుండి ఉంటే, అంతా అనుకున్నట్టుగా జరిగి ఉంటే 2025 సంవత్సరం ఏప్రిల్ నెలలోనే ఈ సినిమా రిలీజ్ అయ్యి ఉండేది. కానీ కొన్ని కారణాల వల్ల ఈ సినిమా వాయిదా పడుతూ వస్తుంది. డిసెంబర్ నెలలోనే ఈ సినిమాను రిలీజ్ చేద్దామని నిర్మాతలు పక్కాగా ప్లాన్ చేసుకున్నారు కూడా. కానీ అది కూడా జరగలేదు. చివరకు సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి నెల 9వ తారీఖున ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉంటుందన్న సంగతిని కాసేపు పక్కన పెడితే ఈ సినిమా తెర వెనుక జరిగిన కథ ఏంటన్నది చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. 2021 సంవత్సరం చివరిలో Prabhas గారు ఒప్పుకున్న ఈ సినిమా పూర్తవడానికి 4 ఏళ్లు ఎందుకు పట్టింది? 2025 సంవత్సరం ఏప్రిల్ నెలలోనే రిలీజ్ కావాల్సిన సినిమా ఎందుకు ఆగిపోయింది? Pawan Kalyan గారి కోసం Rajasaab సినిమా నుంచి తప్పుకున్న నిర్మాత ఎవరు? అఖండ 2 సినిమా మాదిరిగానే అర్ధాంతరంగా ఆగిపోవాల్సిన ఈ Rajasaab సినిమా ఎలా కోర్టు కేసుల్లోంచి బయటపడింది? ఈ సినిమా వల్ల Prabhas గారు ఏకంగా 50 కోట్లు ఎలా నష్టపోయారు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. బాహుబలి సినిమాల తర్వాత Prabhas రేంజ్ పాన్ ఇండియా స్థాయిలోకి దూసుకెళ్లిన తర్వాత ఆయనతో సినిమాలను తీసేందుకు క్యూ కట్టిన నిర్మాతల్లో dvv danayya గారు కూడా ఒకరు. దర్శకుడు ఎవరు, కథ ఏంటి, సినిమా ఎప్పుడు తీయాలి అన్నది ముందే ఫిక్స్ అవ్వకుండా మన కాంబినేషన్లో ఓ సినిమాను తీయాలి అంటూ dvv danayya గారు ఏకంగా 50 కోట్ల రూపాయల మొత్తాన్ని Prabhas గారికి అడ్వాన్స్ రూపంలో ఓ చెక్కును ఎప్పుడో ఇచ్చేశారు. ఆ తర్వాత రోజుల్లో Prabhas గారు వరుసగా సినిమాలు తీస్తూ వస్తున్నారు. బాలీవుడ్ వాళ్ళు కుదుర్చుకున్న ఒప్పందాలు పూర్తయిన తర్వాత తెలుగు నిర్మాతలకు సినిమాలు తీసిపెట్టాలన్న నిర్ణయానికి వచ్చారు Prabhas. ఆదిపురుష్ సినిమా తర్వాత బాలీవుడ్ డీలింగ్స్ కంప్లీట్ అయిపోతాయి, నేను కాస్త ఫ్రీ అయిపోతాను, మీరు కరెక్ట్ కథను కరెక్ట్ దర్శకుడిని తీసుకొస్తే డేట్స్ సంగతి చూసుకుంటానంటూ నిర్మాత dvv danayya గారికి Prabhas గారు కబురంపారు. అయితే అప్పటికే త్రిబుల్ ఆర్ సినిమాను కంప్లీట్ చేసి రిలీజ్ కోసం ఎదురు చూస్తున్న dvv danayya గారి వద్దకు కథలతో కొత్త దర్శకులు ఎవరూ రాకపోవడంతో కాస్త ఆలోచనలో పడిపోయారు. దీంతో Prabhas గారే స్వయంగా పూనుకుని మరీ మారుతి గారిని సజెస్ట్ చేశారు. ఓ హర్రర్ కామెడీ జోనర్లో సినిమాను చేద్దామని, చిన్న బడ్జెట్లో సినిమాను కంప్లీట్ చేద్దామని సలహా ఇచ్చారు. దానికి dvv danayya గారు కూడా మొదట్లో ఓకే చెప్పారు. అయితే మారుతి గారు వచ్చి Prabhas కు కథను చెప్పిన తర్వాత ఆ తర్వాత కథలో మార్పులు చేర్పులు చేసిన క్రమంలో కథ రేంజ్ పెరిగిపోయింది. చిన్న సినిమాగా అనుకున్నది కాస్త పాన్ ఇండియా హంగుల కోసం భారీ బడ్జెట్ సినిమాగా రూపాంతరం చెందింది. త్రిబుల్ ఆర్ వంటి భారీ బడ్జెట్ సినిమాను తీసినా సరే, అతిపెద్ద మల్టీ స్టారర్ సినిమాను తీసినా సరే నిర్మాతగా తనకు వచ్చిన లాభాలు ఏంటన్నది dvv danayya గారికి పక్కాగా క్లారిటీ ఉంది. అందుకే ఆ రేంజ్ బడ్జెట్ను పెట్టేందుకు సిద్ధంగా లేనంటూ దానయ్య గారు తేల్చి చెప్పడంతో Prabhas గారి సిఫారసుతోనే టీజీ విశ్వప్రసాద్ గారి ఎంట్రీ జరిగింది. మీరు సగం, విశ్వప్రసాద్ గారి సగం పెట్టుబడిని పెట్టుకోండి అంటూ Prabhas గారు సలహాను ఇవ్వడంతో దానయ్య గారు కూడా ఓకే చెప్పారు. అయితే Prabhas గారి కమిట్మెంట్స్ కారణం వల్ల కావచ్చు, దర్శకుడు మారుతి గారు కథను రెడీ చేయడంలో చేసిన ఆలస్యం వల్ల కారణం కావచ్చు, కల్కి సలార్ సినిమాల రిలీజ్లు ఆలస్యం అవడం వల్ల కావచ్చు, Prabhas గారి ఆరోగ్య కారణాల వల్ల కావచ్చు, కారణాలు ఏమైతేనేం ఈ Rajasaab అనే సినిమా నిర్మాణం పదే పదే పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది. సరిగ్గా అదే సమయంలో dvv danayya గారికి ఓ ఆఫర్ వచ్చింది.
Pawan Kalyan గారితో దర్శకుడు సుజిత్ కాంబినేషన్లో తెరకెక్కబోయే సినిమాకు నిర్మాతగా వ్యవహరించే ఛాన్స్ దక్కింది. అయితే ఒకే టైంలో రెండు పెద్ద సినిమాలకు బడ్జెట్ను పెట్టే పరిస్థితుల్లో దానయ్య గారు లేకపోవడంతో పవన్ సినిమానా లేక Prabhas సినిమానా అన్నది తేల్చుకోవాల్సి వచ్చింది. Pawan Kalyan గారి సినిమా అయితే చకచక షూటింగ్ అయిపోతుంది. సరిగ్గా ఎన్నికల టైంలో రిలీజ్ అయితే భారీగా లాభాలు వస్తాయని dvv danayya గారు లెక్కలు వేసుకున్నారు. చివరకు Prabhas సినిమాకు గుడ్ బై చెప్పేసి పవన్ సినిమాను కమిట్ అవ్వాలని డిసైడ్ అయ్యారు. అయితే Prabhas గారికి రెమ్యునరేషన్ కోసం గతంలో ఇచ్చిన 50 కోట్ల డబ్బును తిరిగి ఇచ్చేస్తే తన సినీ నిర్మాణానికి వెసులుబాటుగా ఉంటుందంటూ Prabhas గారిని రిక్వెస్ట్ చేస్తే ఆయన కూడా పెద్దగా ఇబ్బందులు పెట్టలేదు. నిర్మాత విశ్వప్రసాద్ గారి ద్వారా ఆ డబ్బును సెటిల్మెంట్ చేసేసి తన రెమ్యునరేషన్ నుంచి కట్ చేసుకునేలా ఏర్పాట్లు చేసుకున్నారు. సో అలా Prabhas గారి సినిమా నుంచి దానయ్య గారు తప్పుకొని Pawan Kalyan గారి ఓజీ సినిమా నిర్మాణానికి పూనుకున్నారన్నమాట. 2022 సంవత్సరం డిసెంబర్ నెలలో Pawan Kalyan గారి ఓజీ సినిమా అనౌన్స్మెంట్ జరిగిన తర్వాత నుంచి ఆ సినిమా విడుదలయ్యే వరకు జరిగిన పరిణామాలు ఏంటన్నది అందరికీ తెలిసిన విషయాలే. ఆ సంగతులు పక్కన పెడితే Rajasaab వంటి భారీ ప్రాజెక్ట్ ఇప్పుడు పూర్తిగా విశ్వప్రసాద్ గారి చేతుల్లోకి వెళ్ళిపోయింది. అయితే విశ్వప్రసాద్ గారు కూడా బడ్జెట్ విషయంలో భయపడిపోయారు. 400-500 కోట్ల రూపాయల బడ్జెట్ అంటే తన వల్ల అవుతుందా లేదా అన్న మీమాంసలో ఉండిపోయారు. ఇదే విషయమై Prabhas తో చర్చలు కూడా జరిపితే మధ్య మార్గంగా ఓ ప్రయోగాత్మక ప్రయత్నాన్ని మొదలుపెట్టారు. ఇది బాలీవుడ్లో కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి బాలీవుడ్ నిర్మాణ సంస్థను కూడా ఇందులో భాగస్వామ్యం చేయాలని భావించారు. ఆ ప్రయత్నాల్లో భాగంగానే IVY entertainments private limited అనే ఓ బాలీవుడ్ సినీ నిర్మాణ సంస్థ ఈ ప్రాజెక్టులోకి ఎంట్రీ ఇచ్చింది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అధినేత విశ్వప్రసాద్ గారు ఐవీవై నిర్మాణ సంస్థతో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం ఈ Rajasaab సినిమా కోసం 225 కోట్ల రూపాయల పెట్టుబడిని ఆ బాలీవుడ్ నిర్మాణ సంస్థ పెట్టాల్సి ఉంటుంది. మిగిలిన పెట్టుబడిని విశ్వప్రసాద్ గారు చూసుకుంటారు. మొత్తం ఆయన బడ్జెట్ను బట్టి, పెట్టుబడి వాటాను బట్టి లాభాల్లో వాటాను తీసుకోవాలన్నది అగ్రిమెంట్. ఆ అగ్రిమెంట్ ప్రకారం Rajasaab సినిమా కోసం ఏకంగా 218 కోట్ల రూపాయలను ఐవీవై నిర్మాణ సంస్థ పెట్టుబడిగా ఎప్పుడో ఇచ్చేసినా సినీ నిర్మాణం మాత్రం నెమ్మదిగా సాగుతూ వచ్చింది. సినిమా నిర్మాణాన్ని త్వరగా కంప్లీట్ చేయడం లేదన్న కారణం కావచ్చు, వడ్డీల భారం కారణం కావచ్చు, లేక బాలీవుడ్లో Prabhas తో ఇలాంటి కథలు సేల్ అవుతాయా లేదా అన్న అనుమానం కారణం కావచ్చు. కారణాలు ఏమైతేనేం ఐవీవై నిర్మాణ సంస్థ లాస్ట్ మినిట్లో ఓ ఫిట్టింగ్ పెట్టింది. 2024 సంవత్సరం చివరిలో ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవాలని అనుకున్నట్టుగా విశ్వప్రసాద్ గారికి తేల్చి చెప్పింది. అలా ఎలా కుదురుతుందని ఈయన కాదు కూడదంటూ వాళ్ళు పంతం పట్టుకుని కూర్చున్నారు. దీంతో ఈ సినిమా నిర్మాణం కాస్త నెమ్మదించింది. అంతా అనుకున్నట్టుగా జరిగి ఉంటే 2025 సంవత్సరం ఏప్రిల్ నెలలోనే ఈ సినిమా రిలీజ్ అయ్యేది. కానీ నిర్మాణ సంస్థల మధ్య అంతర్గత సమస్యల కారణంగా షూటింగ్ నెమ్మదించింది. చివరకు 2025 సంవత్సరం జూలై నెలలో ఢిల్లీ హైకోర్టులో ఐవీవై నిర్మాణ సంస్థ ఓ పిటిషన్ను దాఖలు చేసింది. వాళ్ళ కారణాలు వాళ్ళు చెప్తూ మా పెట్టుబడిని తిరిగి ఇప్పించండి అంటూ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేస్తే ఒప్పందాన్ని ఉల్లంఘిస్తున్నది వాళ్ళేనంటూ విశ్వప్రసాద్ గారు కూడా కౌంటర్ పిటిషన్ వేశారు. పరస్పరం లీగల్ నోటీసులు ఇచ్చుకోవడంతో అసలు ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలియని గందరగోళ పరిస్థితి నెలకొంది. అయితే తన సినిమా ఇలా వివాదాల్లో పడటం ఇష్టం లేక Prabhas గారు మధ్యవర్తిత్వం చేసుకున్నారు. మీకు నష్టం వస్తే నాది పూచి అంటూ విశ్వప్రసాద్ గారికి హామీ ఇచ్చి ఆ బాలీవుడ్ నిర్మాణ సంస్థకు ఇవ్వాల్సిన బకాయిలను తీర్చేయించారు. సినిమా రిలీజ్కు ముందే వాళ్ళు పెట్టిన పెట్టుబడిని వడ్డీతో సహా తిరిగి చెల్లించేలా కోర్టు బయట సెటిల్మెంట్లు చేసుకున్నారు. బాలయ్య గారి అఖండ 2 సినిమా చివరి నిమిషంలో ఎలా విడుదల కాకుండా ఆగిపోయిందో అందరికీ తెలుసు కదా. నిజానికి Rajasaab సినిమా కూడా అలాగే ఆగిపోయి ఉండేది. కానీ Prabhas గారి ముందు చూపు వల్ల ఆ బాలీవుడ్ నిర్మాణ సంస్థతో ముందే సెటిల్మెంట్లు చేసుకున్నారు. ఫలితంగా ఇప్పుడు ఈ సినిమా మొత్తం కూడా విశ్వప్రసాద్ గారి చేతుల్లోకి వచ్చింది. ఆయనే సోలో నిర్మాతగా మారిపోవాల్సి వచ్చింది. అఖండ 2 సినిమా వివాదం నడుస్తున్నప్పుడే విశ్వప్రసాద్ గారు ఓ ప్రకటన చేశారు. మా సినిమాకు ఉన్న ఫైనాన్షియల్ అడ్డంకులన్నింటినీ తీర్చేసుకున్నాము. మా సినిమాకు ఏ ఇబ్బందులు లేవు. అఖండ 2 సినిమా విషయంలో జరిగినట్టుగా మా సినిమా విషయంలో జరగబోదు. ఫైనాన్షియల్ విషయాల్లో నేను పక్కాగా ఉంటాను అంటూ విశ్వప్రసాద్ గారు ఓ స్టేట్మెంట్ను ఇవ్వటం గమనార్హం. బాలీవుడ్ నిర్మాణ సంస్థ గుడ్ బై చెప్పాక విశ్వప్రసాద్ గారు సోలో నిర్మాతగా మారిపోయిన తర్వాత Prabhas గారు కూడా వీలైనన్ని ఎక్కువ డేట్లను ఈ సినిమాకి ఇవ్వడంతో మొత్తానికి సినిమా షూటింగ్ సజావుగా ముగిసింది. డిసెంబర్ 5వ తారీఖునే ఈ సినిమాను విడుదల చేయాలని మొదట్లో అనుకున్నారులే కానీ తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లు మాత్రం సంక్రాంతి పండుగ వైపే మొగ్గు చూపడంతో నిర్మాత కూడా సరైనక తప్పలేదు. డిసెంబర్ 5వ తారీఖునైతే ఒక రేటు, సంక్రాంతి పండుగకు రిలీజ్ చేస్తే అంతకంటే ఎక్కువ రేటుకు Rajasaab సినిమాను కొనేందుకు డిస్ట్రిబ్యూటర్లు సిద్ధంగా ఉండటంతో లాభ నష్టాలను బేరీజు వేసుకున్న విశ్వప్రసాద్ గారు కాసింది ఎక్కువ డబ్బులు వస్తూ ఉండటంతో సంక్రాంతి రేసు వైపే మొగ్గు చూపడం జరిగింది. ఇది డిసెంబర్ నుంచి సంక్రాంతికి ఈ సినిమా రిలీజ్ డేట్ మారటం వెనక జరిగిన కథ. ఇక చివరగా ఒక్క మాట, Rajasaab సినిమా వల్ల Prabhas గారు ఏకంగా 50 కోట్లు నష్టపోయారని ఇండస్ట్రీలో గట్టిగా వార్తలు వినిపిస్తున్నాయి. నిజానికి Prabhas గారు తన సినిమాలకు ఒక్కోదానికి 150 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. ఈ Rajasaab సినిమాకు కూడా ముందుగా 150 కోట్ల రూపాయల రెమ్యునరేషనే అనుకున్నారు. కానీ ఈ సినిమాకు మాత్రం తన రెమ్యునరేషన్ను Prabhas గారు భారీగా తగ్గించుకున్నారు. మీకు నష్టం రానివ్వను అంటూ విశ్వప్రసాద్ గారికి ఇచ్చిన హామీ వల్ల కావచ్చు, బాలీవుడ్లో ఈ సినిమాకు పెద్దగా కలెక్షన్లు రావేమో అన్న అభిప్రాయం కారణం కావచ్చు, సినీ నిర్మాణం ఆలస్యం వల్ల విశ్వప్రసాద్ గారిపై పెరిగిన బర్డెన్ కారణం కావచ్చు. ఏది ఏమైతేనేం ఏకంగా 50 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ను తగ్గించుకున్నట్టుగా సినీ ఇండస్ట్రీలో వార్తలు వస్తున్నాయి. ఈ Rajasaab సినిమా కోసం కేవలం 100 కోట్ల రూపాయలనే రెమ్యునరేషన్గా తీసుకుని నిర్మాతకు భారం తగ్గించారట. అలా 50 కోట్ల రూపాయలను Prabhas గారు తనకు నచ్చిన కంటెంట్తో నిర్మించిన సినిమా కోసం నష్టపోయారన్నమాట. ఇక ఈ సినిమాకు దర్శకత్వం వహించిన మారుతి గారికి అయితే 18 కోట్ల రెమ్యునరేషన్ దక్కిందట. ఆయన కెరీర్లో అదే హైయెస్ట్ రెమ్యునరేషన్ అన్నట్టు లెక్క. సంజయ్ దత్ గారికి 6 కోట్ల రెమ్యునరేషన్ ఇవ్వగా హీరోయిన్లకు ఒక్కొక్కరికి వారి వారి ఇమేజ్కు తగ్గట్టుగా కోటి నుంచి 3 కోట్ల రూపాయల లోపు రెమ్యునరేషన్ ఇచ్చారట.
ఈ మొత్తం రెమ్యునరేషన్ అన్నీ కలిపితే 160 నుంచి 180 కోట్ల రూపాయల లోపు ఖర్చవగా సినీ నిర్మాణానికి మరో 200 కోట్ల రూపాయల ఖర్చు అయిందట. మొత్తానికి 400 కోట్ల రూపాయల లోపు ఈ సినిమా మేకింగ్కు ఖర్చవగా సినీ నిర్మాణంలో జరిగిన ఆలస్యం వల్ల వడ్డీల లెక్కలతో కలిపి అది కాస్త 500 కోట్ల రూపాయలకు చేరింది. చూడాలి మరి ఈ రేంజ్ టార్గెట్ను ఈ సినిమా చేరుకుంటుందా, నిర్మాతకు లాభాలు వస్తాయా లేదా అన్నది. ఇదండి Rajasaab సినిమా తెర వెనుక జరిగిన కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.